హాయ్ ఆల్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మనం cup cakes ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. నేనైతే డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్స్ తోటి cup cakes తయారు చేశాను. అలాగే టీ కప్స్ యూజ్ చేసుకుని మనం cup cake ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. బిస్కెట్స్ అన్నీ తీసుకున్నాను. అలాగే మధ్యలో క్రీమ్ పక్కన పెట్టుకున్నాను. ఒక కప్పు మల్టీగ్రెయిన్ పిండి తీసుకున్నానండి నేను ఇక్కడ. కావాలితే మనం మైదా కానీ గోధుమ పిండి కానీ తీసుకోవచ్చు. ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండి, అలాగే అరకప్పు పంచదార తీసుకున్నాను. మనం పంచదార పొడి కూడా తీసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, అలాగే ఇక్కడ నేను వైట్ రోజ్ ఎసెన్స్ తీసుకున్నానండి, చాలా బాగుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సోడా కూడా తీసుకున్నాను. ఒకసారి మొత్తం మనం మిక్స్ చేసుకుందాం. అలాగే ఓరియో బిస్కెట్స్ని పాలు వేసుకొని బాగా మిక్సీ పట్టుకుని ఆ బ్యాటర్ని కూడా ఇందులో ఒకసారి మిక్స్ చేసుకుందామండి. అలాగే హాఫ్ కప్ ఆయిల్, అలాగే 1 కప్ పాలు కూడా వేసుకుంటూ తిప్పుకోవాలి. తర్వాత మనం ఒక కళాయి పెట్టుకుని గ్యాస్ మీద వేడి చేసుకుందామండి. ప్రీ హీట్ చేసుకుంటే cup cake అనేది బాగా కుక్ అవుతాయి, తొందరగా కుక్ అవుతుంది. అలాగే నేను ఇంట్లో ఉన్న టీ కప్స్ తీసుకున్నానండి. ఇంట్లో ఉన్న టీ కప్స్ తోటే మనం ఇప్పుడు cup cakes అనేవి రెడీ చేసుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీలో బ్యాటర్ అనేది ఉండాలండి. దీన్ని మనం కప్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. సగం వేసుకుంటే సరిపోతుందండి బ్యాటర్ అనేది. మరీ ఎక్కువ వేసినా బాగా పైకి పొంగిపోతుంది. కాబట్టి మనం బ్యాటర్ అనేది సగం మాత్రమే వేసుకుందాం. నేనైతే చాక్లెట్స్ పీసెస్ని కూడా వేస్తున్నాను. వీటిని మనం ఇంకా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని, డైరీ మిల్క్ చాక్లెట్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకుంటే మధ్యలో బాగా మెల్ట్ అయ్యి తినేటప్పుడు చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటారు. అలాగే పైన ఇంకొక స్పూన్ బ్యాటర్ కూడా వేసుకుందామండి. అలాగే ఈ క్రిస్మస్కి అలాగే న్యూ ఇయర్కి పిల్లలందరికీ ఈ cup cakes అనేవి చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. అలాగే చిన్న చిన్న పార్టీస్లో కూడా ఈ cup cakes అనేవి చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఈ cup cakes అనేవి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
అలాగే చాలా ఈజీ రెసిపీ అండి, చాలా తొందరగా అయిపోతుంది. అలాగే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. నాకైతే 9 కప్స్కి ఈ బ్యాటర్ సరిపోయిందండి. చూస్తున్నారు కదా, 9 కప్స్లో మనం వేసుకుని మనం ఆల్రెడీ ప్రీ హీట్ చేసుకుంటున్నాం కదండి, ఒక హాఫ్ అన్ అవర్ ప్రీ heat చేసుకోవాలి. అలాగే మనం ఈ కప్స్ని ఒకసారి ఇలా ట్యాప్ చేయాలి, ఎందుకంటే మధ్య మధ్యలో ఎయిర్ అనేది లేకుండా బాగా వస్తుంది. అలాగే 9 కప్ కేక్స్ వచ్చాయి మనకి. ఆల్రెడీ మనం ప్రీ హీట్ చేసుకున్న వాటిలో ఈ కప్ కేక్స్ని పెట్టుకుందామండి. ఈ కప్స్ అన్నిటిని పెట్టేసుకుందాం. ఇలా ప్రీ హీట్ చేసుకోవడం వల్ల మనకి కేక్ అనేది తొందరగా అయిపోతుంది, తొందరగా కుక్ అవుతుంది. నాకైతే 45 మినిట్స్ పట్టిందండి కేక్ బాగా కుక్ అవ్వడానికి. అలాగే చూసారా ఎంత బాగా పొంగిందో, చాలా బాగా కుక్ అయింది కూడాను. అలాగే మనం తీసి పెట్టుకున్న క్రీమ్ ఉంది కదండి, ఆ క్రీమ్ని కొద్దిగా వేడి చేసుకుంటే ఇలా మెల్ట్ అవుతుంది. ఇలా కప్ కేక్స్ పైన ఇలా కొద్ది కొద్దిగా ఆ క్రీమ్ని వేసుకుని తర్వాత మనం జీడిపప్పుతో గార్నిషింగ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే మన దగ్గర టూటీ ఫ్రూటీలు లేదా చెర్రీస్ ఉన్నా సరే పైన మనం వేసుకోవచ్చు, బాగా కనిపిస్తాయి. అలాగే ఈ కేక్ని చూసారా ఎంత బాగా వచ్చిందో. కేక్స్ అన్నీ కూడా చాలా బాగా కుక్ అయ్యి చాలా బాగున్నాయండి, చాలా సాఫ్ట్గా కూడా వచ్చింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే ఈ 9 కప్ కేక్స్ని నేను ఒక ఓరియో ప్యాకెట్ తోటి తయారు చేశాను. అలాగే కప్ కేక్ చూసారంటే మీరు ఎంత ప్లఫీగా ఎంత బాగా వచ్చిందో చూసారా. అలాగే చూసారా అండి, చాలా పర్ఫెక్ట్గా కూడా ఉంది, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఈ కప్ కేక్ని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching అండి. Please do subscribe to Chinnam's kitchen. Thank you.